అందరికీ నమస్కారం అండి. AAMARAVATI BANK AUCTION PROPERTIESకి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి కేవలం 3.5 కిలోమీటర్ దూరంలో ఉండే ఆరగ్రహారం ప్రైమ్ లొకేషన్లో మనకి 92 గజాల అందమైన బిల్డింగ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది బ్యాంక్ లోన్ సౌకర్యంతో కేవలం 33 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలియజేస్తాను అనమాట అండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం, లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి కేవలం 3.5 కిలోమీటర్ దూరంలో ఉండే ఆరగ్రహారం ఫస్ట్ లైన్ ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ 92 గజాల వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది రోడ్డు కన్నా కూడా 3 ఫీట్ హైట్గానే బేస్మెంట్ అనేది వేసి కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందనమాట. బిల్డింగ్ పరంగా ఓల్డ్ బిల్డింగ్ అండి, కానీ స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఇంటి ముందు రోడ్స్ కూడా మనకి పెద్ద రోడ్స్ అనమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి 15 అడుగులు అనమాట. లోతు వచ్చేసరికి మనకి 55 అడుగులు వస్తుందండి. సో మొత్తంగా ఇది 92 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న అందమైన బిల్డింగ్ అనమాట. ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో మనకి ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్, బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే కేవలం మనకి 33 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. ఒకవేళ కాంపిటేటర్ ఎవరు లేకపోతే ఒక బిడ్ ఇంక్రిమెంట్ అనేది చేసి 33,50,000 కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట అండి. సో మొత్తంగా ఇది మనకి లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని.